ఈసారి ఎలక్షన్స్ ప్రచారంలో ఒక కొత్త కోణం కనిపించింది. అదే ఓటర్లను బెదిరించడం. ఏంటా బెదిరింపు? ఇంతకుముందు ఏ విధంగా ఓట్లను దండుకునేవాళ్ళు లేదా అడిగేవాళ్ళు, ఇప్పుడు ఆ సరళి ఎలా మారింది అనే దానికి సంబంధించిన ఒక చిన్న విశ్లేషణ. తాయిలాల ప్రచారం పోయింది, ఉచితాల వర్షం ఆగింది, మద్యం పంచినా డబ్బులు ఇచ్చినా ఓట్లు పడతాయో లేదో అన్న ఆందోళన. ఇక ఇప్పుడు ఎన్నికల్లో గెలవాలంటే ఓటర్లను భయపెట్టడం అనేది ఓ విన్నింగ్ ఫార్ములాగా మారింది. ఓటర్ల భావోద్వేగాలు రెచ్చగొట్టడం, భయపెట్టడమే పోల్ మేనేజ్మెంట్లో ఎక్కువ వర్కౌట్ అయ్యే థియరీగా రాజకీయ పార్టీలు భావిస్తూ ఉన్నాయి. ఇదే ధోరణిలో జాతీయ పార్టీల నుంచి ప్రాంతీయ పార్టీల వరకు ఇదే అంశాన్ని తమ ఎన్నికల వ్యూహంగా అమలు చేస్తూ ఉన్నాయి. తమ పార్టీ మేనిఫెస్టోలను చెప్పడము, ఉచిత పథకాల యొక్క లిస్టు చెప్పడము, లేదా తమ పార్టీ ఘన చరిత్ర, తమ పార్టీ హయాంలో సాగించిన పాలనా అంశాలను చెప్పడం, ఇదంతా కూడా పాత ట్రెండ్. ఆ పార్టీకి ఓటేస్తే జరిగే పరిణామాలను సెవెంటీ ఎంఎం స్క్రీన్లో డాల్బీ సౌండ్ ఎఫెక్ట్లో చూపించి భయపెట్టే థ్రిల్లర్ మూవీగా ఓటర్ ముందు నాయకులు తమ ప్రసంగాలను ప్రజెంట్ చేస్తున్నారు. ఇది కొత్త ఒరవడి. దీంతో ఓటర్ తాము చూపించే థ్రిల్లర్ సినిమాకు తన ఫ్యూచర్ ముందే కళ్ల ముందు కనబడి ప్రత్యర్థి పార్టీకి ఓట్లు వేయకుండా ఉంటారన్నది కొత్త పొలిటికల్ థియరీగా మారింది. ఇదే ప్రధానంగా జాతీయ పార్టీల నుంచి ప్రాంతీయ పార్టీల వరకు తమ ఎన్నికల ప్రచారంగా సాగిస్తూ ఉన్నాయి. అందులో కొన్ని అంశాలను ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ఏపీ విషయానికి వస్తే ఏపీలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లోనూ ప్రధాన పార్టీలుగా ఉన్న టీడీపీ, వైఎస్ఆర్సీపీ అండ్ జనసేన సైతం ఇదే భయం అనే మంత్రాన్ని జపించాయి. తొలుత తాము అమలు చేసిన ప్రభుత్వ పథకాలు కాపాడతాయని భావించిన వైకాపా ఆ తరువాత తమ ప్రభుత్వం లేకపోతే ప్రస్తుతం కొనసాగిస్తున్న సంక్షేమ పథకాలు ఆగుతాయని ఓటర్లను భయపెట్టే ప్రయత్నం చేసింది. తమ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు నలభై వేల కోట్ల రూపాయల ఖర్చు చేస్తోంది. టీడీపీ ఇచ్చిన హామీలు అమలు చేయాలంటే లక్షా నలభై వేల కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. ఇంత మొత్తం నిధులు టీడీపీ సమీకరించలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి టీడీపీకి ఓటు వేస్తే ఆ హామీలు అమలు చేయని పరిస్థితి ఉంటుందని చెప్పడంతో పాటుగా టీడీపీ అధికారంలోకి వస్తే ఇప్పుడు అమల్లో ఉన్న పథకాలు రద్దవుతాయని వైకాపా శ్రేణులు విస్తృతంగా ప్రచారం చేశాయి. వీరికి దీటుగా టీడీపీ సైతం ఇదే మంత్రాన్ని దీటుగా ప్రయోగించింది. జగన్ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను వైకాపా ప్రభుత్వం అమలు చేస్తుంది. ఆ యాక్ట్ ప్రకారం మీ భూములు, పంట పొలాలు, సొంత ఇళ్లు గుంజుకోవడం ఖాయమని పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. జనసేన సైతం ల్యాండ్ యాక్ట్ పైన ఇదే రీతిలో జగన్కు వ్యతిరేకంగా ప్రచారం చేపట్టింది. మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే పెద్ద ఎత్తున రాష్ట్రంలో హింస జరుగుతుందని భయపెట్టేటటువంటి ప్రయత్నం జనసేన చేసింది. బీజేపీతో జట్టుకట్టిన టీడీపీ అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్లు తొలగిపోతాయని, క్రైస్తవులకు ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయని వైకాపా శ్రేణులు విస్తృతంగా ప్రచారం చేపట్టాయి. ఇక తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణలోనూ ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు సైతం ఇదే తంత్రాన్ని నమ్ముకున్నాయి. బీఆర్ఎస్కు ఓటేస్తే బీజేపీకి ఓటు వేసినట్లేనని సీఎం రేవంత్ రెడ్డి తన ప్రచారంలో పేర్కొనడం గమనార్హం. బీజేపీ అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్లు పోతాయని, బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే మళ్లీ కేసీఆర్ కుటుంబం తప్ప ఎవరికీ లాభం ఉండదని కాంగ్రెస్ ఓటర్లను భయపెట్టే ప్రయత్నం చేసింది. కాంగ్రెస్కు ఓటేస్తే ఇచ్చిన హామీలు నెరవేర్చదని, ఇప్పటికే రైతు రుణమాఫీ జరగదని, రైతులకు సాగునీరు ఇవ్వదని, ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇవ్వదని నెగిటివ్ ప్రచారానికి గులాబీ పార్టీ దిగింది. ఇక కమలం పార్టీ సైతం కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అమలు చేయలేదని, ఆ పార్టీకి ఓటు వేయదని ప్రచారం చేస్తూనే బీజేపీ కేంద్ర నాయకుల ప్రచారాన్ని ఇక్కడ చెప్పేటటువంటి ప్రయత్నాన్ని రాష్ట్ర కమలనాథులు చేశారు. ఇక దేశంలో బీజేపీ ప్రచారం తీరు ఎలా ఉంది అనే విషయానికి వస్తే, ప్రాంతీయ పార్టీలు తీరు ఎలా ఉంటే జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్లు వారికి పెద్దన్నల బ్లాక్మెయిల్ మంత్రాను అమలు చేశాయి. బీజేపీ కూడా ఇందులో ముందుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. కాంగ్రెస్కు అధికారం ఇస్తే అయోధ్యలో నిర్మించిన రామాలయాన్ని తిరిగి కూలగొడతారని తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది బీజేపీ. దీంతో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గే సహా అగ్రనేత రాహుల్ గాంధీ సైతం రామ మందిరాన్ని పూర్తి చేస్తామని ప్రకటించాల్సి వచ్చింది. ఎందుకంటే నిజానికి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వన్ ఆఫ్ the నేత రామాలయ నిర్మాణం పూర్తిగా జరగలేదు కదా, మేము మధ్యలోనే ఆపివేస్తామనేలాగా మాట్లాడాడు. దానిని అందిపుచ్చుకున్న బీజేపీ ఆ విధంగా ఈ విశ్లేషణ కోణంలో చూడాలంటే భయపెట్టేటటువంటి ప్రయత్నం చేసింది. దానికి భయపడినటువంటి ప్రస్తుత విపక్ష పార్టీలు ఏదో సవరించుకునే ప్రయత్నం చేశాయి. అంతేకాకుండా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి తిరిగి కశ్మీర్పై నియంత్రణ కోల్పోయేలా చేస్తుందని బీజేపీ విస్తృతంగా ప్రచారం చేస్తోంది. అండ్ ఇది నిజంగానే భయపడాల్సినటువంటి అంశం కూడా. అటు కాంగ్రెస్ పార్టీ ఇటువంటి హామీలను ఇచ్చుకుంటూ ముందుకు వెళ్తోంది కాబట్టి. అంతేకాకుండా రాహుల్ గాంధీని పొగుడుతూ పాకిస్తాన్కు చెందిన ఓ మంత్రి చేసిన వ్యాఖ్యలను పదే పదే ప్రస్తావిస్తూ కాంగ్రెస్ శత్రుదేశానికి మిత్రుడైన పార్టీగా అభివర్ణించే ప్రయత్నం కమలం నేతలు చేస్తూనే ఉన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఉగ్రవాదులు చెలరేగిపోతారని, ఎప్పుడు ఎక్కడ బాంబులు పేలుతాయో తెలియని పరిస్థితి ఏర్పడుతుందని భయపెట్టే రీతిలో బీజేపీ పార్టీ ఎన్నికల ప్రచారం సాగుతోంది. అంతేకాకుండా ఓ వర్గానికి కొమ్ము కాస్తూ దేశంలోని మెజారిటీ వర్గానికి ప్రమాదం కొని తెచ్చే పార్టీ హస్తం పార్టీ అని కమలం పార్టీ అగ్రనేతలు నరేంద్ర మోదీ, అమిత్ షా, నడ్డా, యోగి అండ్ రాజ్నాథ్ సింగ్ వంటి నేతలు కూడా ప్రచారం చేయటం గమనార్హం. ఇటు కాంగ్రెస్ పార్టీది కూడా అదే తీరు. బీజేపీకి చేస్తున్న ప్రచారానికి ఏం తక్కువ కాకుండా కాంగ్రెస్ నేతలు ఖర్గే, రాహుల్, ప్రియాంక సహా ఇతర నేతలంతా బీజేపీ దేశానికి ప్రమాదకరమైన పార్టీగా అభివర్ణిస్తూ ఇదే ఫార్ములాను ఫాలో అవడం విశేషం. బీజేపీ నాలుగు వందల సీట్ల మెజారిటీతో అధికారంలోకి వస్తే అన్ని రాజకీయ పార్టీల నేతలు అక్రమ కేసులతో జైళ్లలో ఉంటారని, అన్ని పార్టీలు కనుమరుగవడం ఖాయమని, ఇది ప్రజాస్వామ్య ఉనికికే ప్రమాదమని హస్తం నేతలు ప్రచారం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చివేస్తారని, రాజ్యాంగం నుంచి సెక్యులర్ అనే పదాన్ని తొలగించి దేశాన్ని మతదేశంగా మార్చుతారని కాంగ్రెస్ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంది. ఇది భారతీయ ప్రజాస్వామ్య విలువల్ని, లౌకిక భావానికి ప్రమాదమని హెచ్చరిస్తోంది. ఇలా ప్రజాస్వామిక వాదులను, లౌకిక భావన ఉన్న వర్గాలను కాంగ్రెస్ తన ప్రచారంతో భయపెట్టి బీజేపీకి వ్యతిరేకంగా తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తోంది. ఇక్కడ ప్రజాస్వామికవాదులు, లౌకిక భావన ఉన్న వర్గాలు అనగానే దాంట్లో ఇన్డెప్త్ మీనింగ్ మనం అర్థం చేసుకోవాలి. ఇక ఈ పెద్ద పార్టీల కూటమి పార్టీలు ఉన్నాయి కదా, అవి కూడా అదే రకమైనటువంటి పాట పాడాయి. ఎన్డీఏ కూటమిలోని పార్టీలు, ఎన్డీఏ కూటమిలోని పార్టీలు సైతం ఇదే రీతిలో ఓటర్ను బ్లాక్మెయిల్ ప్రచారమే చేస్తూ ఉన్నాయి. ఎన్డీఏ పక్షాలు కాంగ్రెస్ వస్తే అవినీతి, కుటుంబ పాలన, ఉగ్రవాదం చెలరేగుతాయని చెప్తూ ఉంటే, ఇండీ కూటమి పక్షాలు మళ్లీ మోదీ అధికారంలోకి వస్తే మత ఘర్షణలు చెలరేగుతాయని, ప్రాంతీయ పార్టీలు తమ ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉందని చెబుతూ ఉన్నాయి. అంతేకాకుండా రష్యాలో పుతిన్, చైనాలో జిన్పింగ్ మాదిరి మోదీ భారతదేశానికి జీవితకాల ప్రధాని అయ్యేలాగా రాజ్యాంగాన్ని మార్చేసినా ఆశ్చర్యం లేదని ఓటర్ను భయపెట్టేలా ప్రచారం సాగిస్తూ ఉన్నాయి. ఏదేమైనా కూడా ఈ ఎన్నికల్లో తమ పార్టీ మేనిఫెస్టోనో, తమ పథకాలను, తమ పార్టీ హయాంలో జరిగిన పాలన తీరునో చూసి ఓటు వేయాలని కోరే రోజులు పోయాయి. ప్రత్యర్థి పార్టీకి ఓటు వేస్తే జరిగే విష పరిణామాలు ఇవే అని చెప్పి భయపెట్టి ఓట్లు గుంజుకునే ఎన్నికల స్ట్రాటజీని ఇప్పుడున్న పొలిటికల్ పార్టీలు ఫాలో అవ్వడం విశేషంగా చెప్పుకోవాలి. రానున్న రోజుల్లో ఈ ఎన్నికల ప్రచారం తీరు ఎలాంటి రూపుదాల్చుతుందో ఇది ప్రజాస్వామికవాదులు కూడా ఆలోచిస్తున్నటువంటి విషయం. అయితే ఇవి నిజంగానే బ్లాక్మెయిల్ రాజకీయాలా, భయపెట్టే రాజకీయాలా? ఈ ఎలక్షన్ స్ట్రాటజీని బాగా వంటబట్టించుకున్న పార్టీ ఏది అని తేలాలి అంటే జూన్ నాలుగో తేదీ వరకు, అంటే ఫలితాల వరకు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఓవరాల్గా ఈ విశ్లేషణ మనం చూస్తే కనుక బీజేపీ, కాంగ్రెస్ పార్టీ ఈ రెండింటి గురించి మాట్లాడుకుంటే ఎవరు నిజంగా భయపడుతున్నారు, ఎవరు ఉన్న వాస్తవాల్ని చెప్తున్నారు అనే దానికి మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.